హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయని చాలామంది అయితే మార్నింగ్ నుంచి మెసేజ్లు పెడుతూనే ఉన్నారండి. ఎందుకంటే ఎక్కువ శాతం నేను చేసేది ఆసరా పెన్షన్స్ గురించే కాబట్టి కొత్త వాళ్ళు కావచ్చు, మళ్ళీ కొత్తగా వస్తున్న వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు, మెసేజ్లు అయితే చాలామంది చేస్తున్నారు. ఆసరా పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎప్పటి నుంచి రిలీజ్ అవుతాయి, ఎప్పటి నుంచి బ్యాంక్ అకౌంట్లో పడతాయి మాకు అని చెప్పేసి అని అడుగుతున్నారు చాలామంది. వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నానండి, నేను ఆల్రెడీ మొన్న లాస్ట్ వీడియోలో చెప్పాను, బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇరవై ఐదో తేదీ నుంచి స్టార్ట్ అవుతాయండి అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ తెలిసిందని వీడియో కూడా చేశాను. కానీ మళ్ళీ చాలామంది అయితే అడుగుతున్నారు. అంటే చాలామంది పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారు కదండి, మళ్ళీ కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. ఇరవై ఐదో తేదీ నుంచి ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే స్టార్ట్ అవుతాయని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. మనకు తెలిసిన వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదేనండి. ఆసరా పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇరవై ఐదో తేదీ నుంచి బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయని మనకైతే తెలిసింది ఇన్ఫర్మేషను. ఈ లోపల ఏదైనా సరే అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకు పిన్ టు పిన్ మీకు తెలుసు కదా, ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా రావాలంటే నోటిఫికేషన్ ద్వారా ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవాలి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్లో జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా మన ఛానల్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయినందుకు కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఆ బెనిఫిట్స్ ఏంటి అనేది జాయిన్ అయ్యే ముందు అక్కడ చూపిస్తుందండి. తప్పకుండా మీరైతే చూసి ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, నన్ను చాలామంది ఒక క్వశ్చన్ అయితే అడిగారండి. ఏమని అంటే, కొత్త వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తారు ఆసరా పెన్షన్స్? మేము చాలా సంవత్సరాల నుంచి పెట్టుకున్నామండి, అప్లై చేసుకున్నాము, మాకు ఇంతవరకు రిలీజ్ చేయలేదు పెన్షన్ అనేది. మొన్న ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా ప్రజాపాలనలో కూడా అప్లై చేసుకున్నాము, మాకు ఎప్పటి నుంచి ఇస్తారు, బీడీ పెన్షన్ ఎప్పటి నుంచి ఇస్తారు, వికలాంగుల కొత్త పెన్షన్స్ ఎప్పటి నుంచి ఇస్తారు, దయచేసి తెలుపగలరు అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. అందులోనూ పాత వాళ్ళు కూడా ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నారు, పాత వాళ్ళకి పెంచి ఇచ్చేది ఎప్పటి నుంచి ఇస్తారు అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారండి. దాని గురించి అడుగుతున్నారు కాబట్టి రిపీటెడ్గా దాని గురించి నేను ఇన్ఫర్మేషన్ తీసుకొని ఉన్నాను. మీకైతే నెక్స్ట్ వీడియోలో దాని గురించి పోస్ట్ చేస్తానండి. తప్పకుండా మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి ఎప్పటికప్పుడు. ఈరోజు ఇన్ఫర్మేషన్ ఇదేనండి. ఆసరా పెన్షన్స్ గురించి చాలామంది కామెంట్లు పెట్టారు కాబట్టి, బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎప్పటి నుంచి రిలీజ్ అవుతాయని అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఆసరా పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇరవై ఐదో తేదీ నుంచి బ్యాంక్ అకౌంట్లో పడతాయని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.